నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో సామ్రాజ్యవాదం నశించాలి, సామ్రాజ్యవాదపు ఏవైతే దేశాలు ఉన్నాయో అవి అధికారంలోకి రాకూడదు. అండ్ ఏవైతే జాతీయవాద దేశాలు ఉన్నాయో జాతీయవాద దేశాలు కూడా మనుగడలో ఉండొద్దు, కేవలం కమ్యూనిస్టులు మాత్రమే పరిపాలించాలి, కమ్యూనిస్టులు మాత్రమే ఉండాలి అనేసి కోరుకునే కమ్యూనిస్ట్ మిత్రులు కొన్ని రోజులుగా చూస్తుంటే వాళ్ళు భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో, ఢిల్లీలో, హైదరాబాద్లో, తమిళనాడులో, వివిధ ప్రాంతాల్లో, వెస్ట్ బెంగాల్లో, ఇలా అన్ని ప్రాంతాల్లో వాళ్ళకి సంబంధించిన ఆఫీసులు ఏవైతే ఉన్నాయో ఆ ఆఫీసుల దగ్గర, లేకపోతే ఈ అమెరికన్ ఎంబసీల దగ్గర వీళ్ళందరూ ధర్నాలు, నిరసనలు, రాస్తారోకులు ప్లాన్ చేసిండ్రు, రాస్తారోకులు చేసిండ్రు కూడా. అంటే వీళ్ళేం కోరుకుంటున్నారు అంటే సామ్రాజ్యవాదం నశించాలి అన్న పేరుతోని అక్కడెక్కడో అమెరికా ఇరాన్ పైన యుద్ధం చేస్తే, అక్కడెక్కడో అమెరికా పాలస్తీనాకి, ఇజ్రాయెల్కి యుద్ధం జరుగుతుంటే దాని వెనకాల కూడా అమెరికాయే ఉంది, అమెరికా ఇదంతా చేస్తుంది అనేసి వీళ్ళందరూ మాట్లాడుతూ సోషల్ మీడియాలో బ్రేకింగ్ న్యూస్ లాగా మీడియాలో వాళ్ళని వాళ్ళు హైలైట్ చేసుకోవడం కోసం ఇప్పుడు ఏదో ఒకటి పబ్బం గడుపుకోవాలి కదా. అంటే ఇన్ని రోజుల నుంచి అసలు కమ్యూనిస్ట్ సంఘాలని దేకిన వాళ్ళు ఎవరు లేరు, అసలు కమ్యూనిస్ట్ సంఘాలు కూడా ఏం చేస్తున్నాయో తెలియదు. కానీ వీళ్ళకు సడన్గా ఒక ఛాన్స్ అయితే వచ్చింది, అమెరికా అన్న ఒక బూచి చూపెట్టి మళ్ళీ కమ్యూనిజంని పైకి లేపాలి అనేసి, మళ్ళీ ఇలాంటివన్నీ మాట్లాడాలి, దీని గురించి సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకోవాలి అనేసి ఇప్పుడు ఒక ఛాన్స్ దొరికింది వీళ్ళకు. సో దొరికిందే తడవుగా వీళ్ళందరూ ఎంబసీల ముందర, మన హైదరాబాద్లో అమెరికన్ ఎంబసీ ఎక్కడైతే ఉందో బేగంపేటలో, సో దాని ముందర మొన్న రాస్తారోకో నిర్వహించిండ్రు. సో రాస్తారోకో ఎందుకు నిర్వహించిండ్రు, అసలు ఏం అవసరం అనేసి ఆలోచిస్తే అమెరికా అంట పాలస్తీనా పైన యుద్ధం చేసేలాగా ఇజ్రాయెల్ని ప్రోత్సహిస్తుంది. అమెరికా అంట ఇటు ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఇరాన్ పైన బాంబింగ్స్ చేయడానికి ఆయుధాల్ని సమకూరుస్తుంది. అండ్ వెనకాల అమెరికా ఉంది, అమెరికా భయపెడుతుంది అనేసి వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. నాకు తెలియకుండా అడుగుతాను నేను, నిజంగా ఏదో అమెరికా పైన మీరు పోట్లాడుతున్నారు, అమెరికా పైన అంటే బాయ్కాట్ అమెరికా అనేసి ఇలాంటివన్నీ ట్రెండ్స్ ఇవన్నీ క్రియేట్ చేస్తున్నారు కదా. మరి మీకు దేశభక్తి ఉంటే బంగ్లాదేశ్ పైన లేకపోతే పాకిస్తాన్ పైన ఎందుకు మాట్లాడలేదు? ఇన్ని రోజులు మన హిందువుల ఊచకోత ఏదైతే బంగ్లాదేశ్లో జరిగిందో మరి దానిపైన ఒక్క కమ్యూనిస్ట్ సంఘం సంబంధించిన నాయకుడు మాట్లాడలేదే. అక్కడ కూడా ఎవరైతే హిందువుల్ని చంపేసిండ్రు బంగ్లాదేశ్లో, సో వాళ్ళు కూడా కమ్యూనిస్ట్ సంబంధించిన నాయకులే కదా. ఎందుకంటే ఎవరైనా ఇస్లామిక్ రాడికల్స్ ఉంటే ఆ దేశాన్ని పరిపాలించే వాళ్ళలో కమ్యూనిజం ఉండదన్నమాట. కమ్యూనిజం అంటేనే సమానంగా ఉండాలి అనేసి. సో అంటే ఇస్లాం అన్నది కేవలం ఇస్లాం వాళ్ళు మాత్రమే, అంటే ముస్లిమ్స్ మాత్రమే పరిపాలించాలి అనేసి చెప్తుంటారు. మరి అందులో ఎవరైతే చంపేసిండ్రో అక్కడ కొంతమంది కమ్యూనిస్ట్ నాయకుల ఇల్లు కూడా తగలబెట్టేసిండ్రు కదా. పాకిస్తాన్ వాళ్ళు వచ్చి అక్కడ నుంచి ఉగ్రవాదులు వీళ్ళందరూ వచ్చేసి మన భారతదేశం పైన అటాక్స్ చేసిండ్రు. రీసెంట్గా పహల్గామ్ అటాక్ చేసిండ్రు. మరి అప్పుడు మీరు ఎందుకు రోడ్డు ఎక్కలేదు? అప్పుడెందుకు క్యాండిల్ లైట్ ర్యాలీలు తీయలేదు? అప్పుడెందుకు అమెరికాకి వ్యతిరేకంగా మాట్లాడినట్టు పాకిస్తాన్కి అగేన్స్ట్గా మీ గళాన్ని విప్పలేదు?
ఇవన్నీ ఆలోచిస్తుంటే మీరు ఇటు చైనాకి అగేన్స్ట్‌గా మాట్లాడరు, ఇటు బంగ్లాదేశ్‌కి అగేన్స్ట్‌గా మాట్లాడరు, ఇటు పాకిస్తాన్‌కి అగేన్స్ట్‌గా మాట్లాడరు. మీరు మాట్లాడేది ఏంటంటే ఒక బూచి చూపెట్టి, అది కూడా అమెరికాలో మీరు అంటే మీ కమ్యూనిస్ట్ సంఘాలు అక్కడ కూడా ఉన్నాయి కదా, మరి అక్కడ ఏదన్నా ప్లకార్డ్స్ ప్రదర్శించి చేస్తారా అంటే లేదు, కేవలం భారతదేశంలోనే ఇదంతా.
అంటే
సరే, అమెరికాలో అది మీరు చేస్తూనే ఉన్నారు ఇప్పటికీ.
చేయాలో
అంటే నల్ల జాతీయుల్ని ప్రోత్సహించి వాళ్ళు అక్కడి దేశం పైనే యుద్ధం చేసేలాగా, ఎవరైతే ఇల్లీగల్‌గా ఆ దేశానికి వచ్చిన మైగ్రెంట్స్ ఉన్నారో వాళ్ళు ఇల్లీగల్‌గా అక్కడ ప్రవేశించిన తర్వాత కూడా వాళ్ళకు కూడా సమాన హక్కులు ఇవ్వాలి, వాళ్ళకు కూడా ఆ దేశంలో చోటు ఇవ్వాలి అనేసి ఇక్కడ ఎలా అయితే భారతదేశంలో బంగ్లాదేశ్ వాళ్ళను, పాకిస్తాన్ వాళ్ళను, ఈ చెత్త నా కొడుకుల్ని ఇక్కడ షెల్టర్ ఇవ్వాలి అనేసి మీరు ఏదైతే మాట్లాడుతుంటారో అలాంటి మాటలే మీరు అక్కడ మాట్లాడుతూ ఆ దేశాన్ని ఇప్పటికే అది చేపించిండ్రు. అయినా కూడా మీ ఈ కోపం చల్లారక ఇప్పుడు డైరెక్ట్‌గా అమెరికా పైన, అంటే అమెరికా పైన మీరు చేసుకోండి, మాకేం లేదు, మీరు అమెరికాకి అగేన్స్ట్‌గా మాట్లాడతారా, ఎవరికి అగేన్స్ట్‌గా మాట్లాడతారా అనేసి. బట్ ఈ దేశంలో పుట్టినందుకు కనీసం ఈ దేశంలో మనం తింటున్నందుకు, ఈ దేశంకి సంబంధించిన గాలి పీల్చుకుంటున్నందుకు మీకు కూడా ఒక వంతు విశ్వాసం అన్నది ఉంటుంది కదా. ఎలా అయితే ఇక్కడి సంఘాలు, ఇక్కడ వేరే వేరే పార్టీలు, జాతీయవాద పార్టీలు ఎలా అయితే పాకిస్తాన్కి, బంగ్లాదేశ్కి అగేన్స్ట్‌గా వాళ్ళ ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఎవరైతే వచ్చి ఇక్కడ ఈ బాంబింగ్స్, ఇక్కడ ఈ ఉగ్రవాద కార్యకలాపాలు ఇవన్నీ చేస్తున్నారు. సో వాళ్ళకి అగేన్స్ట్‌గా మాట్లాడాల్సిన బాధ్యత మీకు కూడా ఉంటుంది కదా. బంగ్లాదేశ్లో హిందువుల పైన ఊచకోత జరిగితే మాట్లాడరు, పాకిస్తాన్లో హిందువుల పైన ఊచకోత జరిగితే మాట్లాడరు, పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాదులు ఇక్కడికి వచ్చి బాంబ్ బ్లాస్ట్లు చేసి పహల్గామ్లో డైరెక్ట్గా చంపేసి వెళ్తే హిందువా ముస్లిమా అనేసి దాని గురించి మాట్లాడరు. కానీ అమెరికా అన్నది బూచి చూపెట్టి ఏదో ఒకటి మీరు పబ్బం గడుపుకోవాలి కాబట్టి ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో ఇప్పటికైనా మారండి. కమ్యూనిజం అన్నది 10 మంది మంచి కోరుకునేలాగా ఉండాలి, కానీ కేవలం మేము మైనార్టీస్కే సపోర్ట్ చేస్తాము, మేము మైనార్టీస్ వంతనే పాడతాము అనేసి ఇలాంటి కమ్యూనిజం కాదు మనకు కావాల్సింది. భగత్ సింగ్ కూడా కమ్యూనిస్టే, భగత్ సింగ్ కూడా నిఖార్సైన కమ్యూనిస్టు. కానీ ఆయన కోరుకుంది, ఆయన ఫైట్ చేసింది అఖండ భారతదేశం కోసం. ఆయన ఫైట్ చేసింది హిందువులు ముస్లింలు అందరూ కలిసి ఉండాలనేసి. కానీ హిందువుల్ని మిగిలిన మెజారిటీ మతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి దెబ్బ కొట్టి ఇటు సైడ్ మైనార్టీస్కి సపోర్ట్ చేసేలాగా భగత్ సింగ్ గారు ఎప్పుడూ ఫైట్ చేయలేదు. అలాంటి కమ్యూనిస్టు నాయకుడు ఉండాలి, కానీ ఇలాంటి చెత్త పాలిటిక్స్ చేసేవాళ్ళు కాదు.